లార్డ్. అబ్రహాము వాగ్దానం మీరు నమ్ముతారా? అయితే మన తండ్రి అయిన అబ్రహాము వాగ్దానం మనం స్వతంత్రించుకోవాలంటే మనం కూడా నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి అని వ్రాయబడి ఉన్నది. అంతేకాకుండా నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. తర్వాత అవిశ్వాసం వలన దేవుని వాగ్దానము గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆ వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను. చూడండి, మన అబ్రహాము మనకి విశ్వాసులకి తండ్రి అయితే ఆయనకు వారసులుగా మనం కూడా విశ్వాసం ఉంచినట్టయితే, నిరీక్షించినట్లయితే ప్రతి వాగ్దానం అబ్రహాము ద్వారా మనం పొందుకోవచ్చు.